హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, పాత జీన్స్ ప్యాంట్ అండి. ఫేడ్ అయ్యాయనో లేదంటే కొద్దిగా చిరిగినా సరే తీసి పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా తీసేసిన ప్యాంట్ని మనం ఈ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక్క జీన్స్ ప్యాంట్ని 5 రకాలుగా వాడుకున్నానండి. ఎవరన్నా లేని వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇచ్చేయండి. కానీ జీన్స్ ప్యాంట్తో ఏదో ఒకటి ట్రై చేద్దాము అనుకున్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ప్యాంట్కి ఇలా కింద వైపున క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టి ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసి తీసేసానండి. తర్వాత మళ్ళీ ఈ విధంగా కట్ చేసి మిడిల్లో కూడా ఇలా స్టిచ్చెస్ వేసి క్లాత్ మందంగా ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేయాలి. నేను ఇక్కడ ప్రత్యేకంగా మెజర్మెంట్స్ ఏమీ తీసుకోలేదండి. నేను తీసుకుంది చిన్న ప్యాంట్ అండి, అంటే చిన్నపిల్లల ప్యాంట్ అనమాట. ఇదైతే కొంచెం వెడల్పు తక్కువే ఉంటుందండి. జీన్స్ ప్యాంట్కి మళ్ళీ ఇంకో చోట అయితే స్టిచ్చెస్ ఉన్నాయి కదా, దాన్ని నేను కొంచెం గట్టిగా లాగితే ఊడి వచ్చేసాయి. అలాగే మనం కట్ చేసుకున్న పీస్ వచ్చేసి కింద వైపునేమో వెడల్పు తక్కువ ఉంటుందండి, అలా పైకి వచ్చే కొద్దీ వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఎక్కువ ఉన్న పీస్ని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేసేసానండి. రెండు పీసుల్ని ఒకే సైజులో కట్ చేసుకుని మళ్ళీ ఒక పీస్ని ఈ విధంగా 4 పీసులుగా కట్ చేసుకోవాలండి. 4 సమానమైన పీసెస్గా కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 4.5 ఇంచెస్ వచ్చిందండి ఒక్కో పీస్ వచ్చేసి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇవి మనకి పాకెట్స్ కోసం అండి. ఇలా కట్ చేసుకుని నేను సెట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క పాకెట్ని రెండో పాకెట్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా చూడాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావడానికి నేను ఈ విధంగా చూపిస్తున్నానండి. నార్మల్గా మిషన్ పైన కుట్టేటప్పుడైతే ఒక్కొక్క పాకెట్ని కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది. నేనైతే చూడండి మిషన్ పైన కుట్టానండి. నేను కుట్టాను కానీ మీరు కావాలంటే గ్లూతో కూడా అతికించుకోవచ్చు. ప్రతి పాకెట్కి 3 వైపులా కుట్టుకోవాలండి, అడుగున అలాగే 2 వైపులా కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పైన కూడా మనకి ఒక షేప్ రావడానికి ఈ విధంగా నేను కట్ చేస్తున్నానండి. ఒక క్రాస్ పీస్ని ఈ విధంగా కట్ చేస్తే మనకి చూడండి షేప్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రతి పాకెట్కి వచ్చేసి లేస్ని అయితే ఈ విధంగా అతికించేస్తున్నానండి. హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నాను. దీనికోసమని ప్రత్యేకంగా లేస్ కొనాల్సిన పని లేదండి. ఇంట్లో ఏవైనా ఓల్డ్ శారీస్ ఉంటే దానికి ఉన్న లేస్నైనా అతికించుకోవచ్చు. లేదంటే ఏవైనా క్లాతులు ఉంటాయి కదా, బ్లౌజ్ పీసులు అవి మిగిలిపోయిన బ్లౌజ్ పీసులు, వాటినైనా సరే ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని లేస్ లాగా అతికించేయొచ్చండి. చూసారుగా, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ మనం లేస్ అతికించిన తర్వాత. చూసారు కదా ఎంత బాగుందో, పాకెట్స్ అన్నీ చాలా నీట్గా వచ్చాయి. దీన్ని హ్యాంగ్ చేసుకోవాలంటే ఒక తాడు లాంటిది కావాలి కదండి. దానికోసం కూడా నేను జీన్స్నే వాడుతున్నాను. ఇందాక మనం క్లాత్ మందంగా ఉందని కట్ చేసి తీసేసాం కదా, అదే క్లాత్ని ఈ విధంగా పెట్టేసి అతికిస్తున్నాను. చక్కగా మ్యాచ్ అయింది కూడా.
బాగుంది కదండి. దీన్ని ఇప్పుడు చూడండి, మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. మన దగ్గర ఎప్పుడూ ఉండే గ్యాస్ బిల్లులు, కరెంటు బిల్లులు, అలాగే ఫోన్ బిల్లులని ఇలా ఉంటాయి కదా, ఆ పేపర్స్ అన్నీ చక్కగా ఈ విధంగా పెట్టొచ్చు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే పిల్లల పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఐడియా బాగుంది కదండి. చూడ్డానికి కూడా మనం ఇంట్లో తయారు చేసిన దానిలాగా లేదు, బయట కొన్నట్టే ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా సెకండ్ ఐడియా చూద్దామండి. ఇప్పుడు కూడా జీన్స్ నేను ప్రత్యేకంగా మెజర్మెంట్స్ ఏమీ లేకుండానే కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఇక్కడైతే కొంచెం మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వెడల్పుగా ఉంటుంది కదా, వెడల్పు తక్కువ కాకుండా ఎక్కువ ఉన్న వైపు ఈ విధంగా 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చానండి. రెండు వైపులా అదే విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. టేప్ లేకపోయినా ఏదైనా ఒక చిన్న దారంతోనైనా సరే అటువైపు ఇటువైపు కూడా సమానంగా ఉండేలాగా కట్ చేయాలండి, ఎక్కువ తక్కువ లేకుండా. కేవలం అందుకే నేను టేప్ని యూజ్ చేశానండి. పెద్దగా దీనికోసం టైలరింగ్ రావాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇప్పుడు ఇంకా క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుని స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా అడుగు భాగాన్ని అయితే కుట్టాలి. చూసారు కదా, నేను మిషన్ పైన కుట్టి తెచ్చానండి. ఇప్పుడు ఇంకా ఆపోజిట్ డైరెక్షన్లో క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. రెండు వైపులా ఈ విధంగా కుట్టాలి. నేను చెప్పాను కదండి, కుట్టుకోవడానికి వీలుగా లేకపోతే చక్కగా హాట్ గ్లూ పెట్టి అతికించండి. ఇది మనకి ఒక చిన్న బ్యాగ్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇంకా చూడండి, దీనికి కూడా మంచి ఫినిషింగ్ రావాలి కదా, దానికోసమే ఒక బ్లౌజ్ పీస్ని తీసుకుని ఈ విధంగా కట్ చేస్తున్నానండి. బ్లౌజ్ పీస్లు వచ్చేసి వాడనివి, అలాగే బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత మిగిలిపోయిన ముక్కలు అవి ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నేను 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చి ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసి బ్యాగ్కి లోపల వైపున పెట్టి ఇలా కుట్టాను. ఫస్ట్ అయితే చూడండి, కుట్టి తీసుకొచ్చానండి. మళ్ళీ ఈ విధంగా అంచులన్నీ చక్కగా ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టుకోవాలి. ఇది మనకి బ్యాగ్కి బోర్డర్ లాగా ఒక ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా, చాలా బాగుంది కదా. దీనికి హ్యాండిల్స్ కూడా కుట్టుకోవాలండి. దీనికి హ్యాండిల్స్ కూడా కుట్టుకుంటే మనకి ఒక అందమైన బ్యాగ్ అయితే తయారవుతుంది. హ్యాండిల్స్ కోసం నేను అచ్చంగా బ్లౌజ్ పీస్ కాకుండా ఒక జీన్స్ ప్యాంట్ పీస్ను కూడా తీసుకున్నానండి. మనం కట్ చేసాం కదా వేస్ట్ అని, అది కూడా తీసుకుంటే మనకి హ్యాండిల్స్ అనేవి స్టిఫ్గా నీట్గా నిల్చుంటాయి. చూసారా, కంప్లీట్ అయిపోయిందండి. నేను స్టిచ్చెస్ వేసి తీసుకొచ్చాను. ఎంత బాగుందో కదండి బ్యాగ్ అయితే, బుడ్డి బ్యాగు చాలా బాగుంది కదా. మనం దగ్గరలో ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళాలన్నా, రైతు బజార్కి వెళ్ళాలన్నా ఫోన్ పెట్టుకోవడానికి, మనీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే చక్కగా ఒక జిప్పును కూడా అరేంజ్ చేసుకోవచ్చండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్నీ ఉపయోగపడే ఐడియాసేనండి. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా వచ్చేసి జీన్స్ ప్యాంట్కి వచ్చే పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దానికి కూడా ఒక హ్యాండిల్ అయితే కావాలండి.
చూసారా, ఈ విధంగా హ్యాండిల్ను కూడా నేను అతికించేశానండి. నేను ఇక్కడ అతికించేటప్పుడు మాత్రం హాట్ గ్లూ గన్ని వాడుతున్నానండి, చక్కగా అతుక్కుంటుంది. ఇప్పుడు ఇంకా ఈ పాకెట్ని చక్కగా మనం ఇలా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు ఫోన్లు అవి వైబ్రేషన్కి కింద పడిపోతూ ఉంటాయి కదండి, కింద పడి పగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చక్కగా ఈ పాకెట్ని అయితే యూస్ చేసుకోవచ్చు. అలాగే నిద్రపోయే ముందు ఇలా బెడ్ దగ్గర హ్యాంగ్ చేసుకుంటే కళ్ళజోడు పెట్టుకోవడానికి ఏసీ రిమోట్లు ఇంకా ఇయర్ ఫోన్స్ అవి కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. బాగుంది కదండి, ఈ ఐడియా కూడా మీకు నచ్చింది కదా. నెక్స్ట్ ఐడియా వచ్చేసి చూడండి, ఇది మనకి kitchen లో చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక వాటర్ బాటిల్ని తీసుకుని ఈ విధంగా కట్ చేసి అడుగును కూడా కొద్దిగా హోల్ పెట్టుకున్నానండి. ఒక చాకుని కాస్త వేడి చేసి కట్ చేసుకుంటే మనకి ఈజీగా పని అయిపోతుంది. ఆ తర్వాత బాటిల్ని ఈ విధంగా ప్యాంటు లోపల పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఎంత లెంత్లో కట్ చేసుకోవాలో ముందుగా ఈ విధంగా బాటిల్ని పెట్టి చూసుకుని కట్ చేసుకోవాలి. అడుగు వైపున అలాగే పై వైపున కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ క్లాత్ని మనం లోపలికి ఫోల్డ్ చేసుకుని అతికించేస్తామండి. మనకి బాటిల్ లాగా కనిపించకుండా అతికించేస్తామన్నమాట. ఇప్పుడు ఇంకా బాటిల్ని ఈ విధంగా ప్యాంట్ లోపలికి తొడిగేసి అతికిస్తున్నాను. బాటిల్ వచ్చేసి ఖచ్చితంగా పెద్ద బాటిలే కావాలండి. 2 లీటర్స్ది కూల్ డ్రింక్ బాటిల్ అయినా లేదంటే ఇలాంటి వాటర్ బాటిల్ అయినా కనీసం 2 లీటర్స్ అయితే ఉండాలి. ఇప్పుడు ఇంకా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా నేను ఒక నాడానైతే అతికించాను. ఈ బాటిల్ ఇప్పుడు kitchen లో హ్యాంగ్ చేసేసి పాలు కొన్నప్పుడు అలాగే కూరగాయలు ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నప్పుడు వచ్చే చిన్న చిన్న కవర్లు ఉంటాయి కదా, అవి మళ్ళీ మనకి అవసరం పడతాయని kitchen లో అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా చక్కగా ఈ బాటిల్లో పెట్టుకుంటే అడుగున మనం ఎలాగో హోల్ పెట్టుకున్నాం కాబట్టి మనకి అవసరమైనప్పుడు ఇలా ఈజీగా తీసుకోవచ్చు. చూసారు కదండి, కవర్స్ను కూడా ఎంత అందంగా ఎంత నీట్గా సర్దుకున్నాము. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా చూద్దామండి. ఒక ప్లేట్ని తీసుకుని ఈ విధంగా పెట్టి మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా సింపుల్ అండి, అలాగే మనకి kitchen లో బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని రివర్స్లో పెట్టుకుని కుట్టుకోవాలండి. ఒక దగ్గర కొద్దిగా ఓపెన్ ఉంచేసి ఈ విధంగా కుట్టుకుని ఇప్పుడు ఇంకా మళ్ళీ బ్యాగ్ని అయితే ఈ విధంగా రివర్స్లో తీసుకోవాలండి. క్లాత్ నార్మల్గా వచ్చేలాగా ఈ విధంగా రివర్స్లో తీసుకుని లోపల వేస్ట్ క్లాత్లు ఏమైనా ఉంటే ఫిల్ చేసుకోవాలి. అంటే కాటన్ క్లాత్ కానీ లేదంటే ఇలా బనియన్ క్లాత్ కానీ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని లోపలికి ఫిల్ చేసుకోవాలి. అలా నీట్గా ఫిల్ చేసుకున్న తర్వాత ఓపెన్గా ఉన్న వైపు కూడా ఈ విధంగా అంచులన్నీ లోపలికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ నీట్గా కుట్టుకోవాలండి. కంప్లీట్ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. దీన్ని మనం చక్కగా డైనింగ్ టేబుల్ పైన అలాగే kitchen లో కూడా వేడివేడి పదార్థాలు పెట్టుకోవడానికి మనం ప్రత్యేకంగా మ్యాట్లు అవి కొంటూ ఉంటాం కదా, అలా కొనకుండా దీన్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చింది కదండి ఈ లాస్ట్ ఐడియా కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ ఐడియాస్లో ఏ ఒక్కటి నచ్చినా సరే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.